అక్కడ చెప్తురు.
అనే మాట్లాడండి.
వేలేరుపాడు మండల పాస్టర్ ఫెలోషిప్ తరఫున వైస్ ప్రెసిడెంట్గా మరి నేను మాట్లాడుతున్నాను. మరి మెకేలి అయ్య గారికి మరి ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నానండి. అయ్యా, మాది వేలేరుపాడు మండలము, మరి పశ్చిమ గోదావరి జిల్లా. ఈ మండలంలో పాస్టర్ ఫెలోషిప్ మరి మీటింగ్స్ ఈరోజు జరిగింది. మరి ఈ యొక్క అరణ్య ప్రాంతంలో ఈ ట్రైబల్ మధ్యలో పరిచయం చేసిన సేవకులైనటువంటి మాకు మరి గత 2 నెలల నుండి మరి సంఘాల్లో ఆరాధన లేక నిజంగా చాలా ఆర్థికంగా బాధపడుతున్నాం. మరి ఇటువంటి సమయంలో మీరు మాకు ఆర్థికంగా సపోర్ట్ చేస్తామని చెప్పేసి అని మరి పాస్టర్ రాజు గారి ద్వారా మీరు మాకు తెలియచేశారు. అందుని బట్టి మీ సంఘానికి మీకు హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నామండి. మేము మొత్తము 30 మంది సేవకులు ఉన్నామండి. మరి మీరు 15 మందికి అని చెప్పేసి అని అన్నారంట. మరి దయవుంచి మరి 30 మంది సేవకులకు కనీసం మరి మీరు ప్రేరేపణతో కనీసం సేవకులకు వచ్చి కనీసం ఒక రైస్ కట్ట వచ్చే విధంగా మాకు సహాయం చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. ఈ సంఘము ద్వారా మరి మేము ఎంతో దీవించబడతామని మేము ఆశపడుతూ ఉన్నాం. మరి మీ కొరకు, మీ సంఘము కొరకు, మీ సేవకులు అందరం కలిసి ప్రార్థన చేస్తాము. మరి మీరు మాకు సహాయం చేస్తున్నందుకు, మీకు మంచి మనసు కలిగినందుకు మరి మీకు మరొకసారి మా వేలేరుపాడు పాస్టర్ ఫెలోషిప్ తరపున, యూనియన్ తరపున, 30 మంది సేవకుల తరపున హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నామండి. వందనాలు చెప్పాను.
అందరు
వందనాలయ్యా.
వందనాలు.
మరి ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి మరి మన మధ్యలో అయ్యగారు ప్రార్థన చేస్తారు. ప్రసంగి అయ్య గారు, మెకానియల్ అయ్య గారు కొరకు, సంఘం కొరకు ప్రార్థన చేస్తారు.
చేయండి.
వారి కొరకు, వారి సంఘం కొరకు.
ఎవరు అయ్యగారు?
మికేయల్ గారు.
మెకానియల్ అయ్య గారి కొరకు, వారి సంఘం కొరకు.
ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ దినాన ఈ సమయంలో ప్రభువా నీవు ఇచ్చినటువంటి స్థలములు ఇలాగ కూడుకొని మరి నాయన కొన్ని విషయాలు నాయన మాలో నాయన మీరు తెలియజేస్తున్నారు. మికానేల్ అయ్యగారు విషయమై ప్రార్థిస్తున్నాం. మరి సేవకుల విషయమై నాయన జ్ఞాపకం చేస్తూ కొన్ని విషయాలు అయ్యగారు తెలియజేస్తున్నారు. వీటన్నిటిని కూడా మీ దృష్టిలో ఉంచుకొని రానై ఉన్నటువంటి ముందున్నటువంటి దినాలన్నింటిలో కూడా మరి మా యొక్క పరిచర్య, సేవ, సంఘాలు మరి అన్నిటిని కూడా మీరు ఆశీర్వదించండి. కూడి వచ్చినటువంటి అయ్యగారిని మరి ఈ సమయంలో తండ్రి మేము నాయన కొన్ని విషయాలు మాట్లాడి ఉండగా అవన్నీ కూడా మీ దృష్టిలో ఉంచుకొని మరి మీరే మమ్మలను నడిపించి మహిమ పొందమని యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. ఈ సమయంలో ఇంతవరకు నీ కృప చూపించినందుకు నీకు వందనాలు. ఈ సమయంలో మా మధ్యలో నాయన మికానేల్ అయ్య గారిని బట్టి నీకు స్తోత్రాలు. వారి సంఘాన్ని బట్టి, వారి పరిచర్యను బట్టి, వారి కుటుంబాన్ని బట్టి కూడా నీకు వందనాలు. ఈ వేలేరుపాడు మండలంలో ఉన్నటువంటి అరణ్య ప్రాంతంలో పరిచర్య చేస్తున్నటువంటి సేవకులను గుర్తించి ఈ పేద సేవకులకు నాయన నీ బిడ్డ మంచి మనసుతోటి సహాయం చేయాలని ఒక తలంతుతో ఉన్నాడు ప్రభు, నీకు వందనాలు. నీ బిడ్డ నాయన వేలేరుపాడు మండలం సేవకులకు ఎంతైతే సహాయం చేయాలని ఆశపడి ఉన్నారో అంతకంటే ధారాళంగా ఇచ్చే దేవుడవు కనుక వారిని, వారి సంఘాన్ని, వారి కుటుంబాన్ని మీరు అభివృద్ధి చేయండి, బలపరచండి. అంతకంతగా నాయన ఆశీర్వదించండి, సహాయం దయచేయండి, కృప చూపించమని యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.